నమస్తే అండి. ఈరోజు శ్రావణ మాసం మొదటి శనివారం, శ్రావణ శనివారం సందర్భంగా నేను పిండి దీపారాధన చేసుకుంటున్నా అండి. అదే వీడియోని ఈరోజు నేను మీకు షేర్ చేస్తున్నాను. అయితే శ్రావణ మాసంలో ప్రతిరోజు ప్రత్యేకమే అండి. శ్రావణ సోమవారాలు, శ్రావణ మంగళవారాలు, శ్రావణ శుక్రవారాలు, శ్రావణ శనివారాలు, ఇలాగా శ్రావణ మాసంలో ప్రతిరోజు ఏదో ఒక ప్రత్యేకత ఉంటుంది, ఏదో ఒక పర్వదినంగా ఉంటుంది. శ్రావణ శనివారాలు ప్రత్యేకించి పిండి దీపారాధన శ్రేష్టమంటారండి. సో నేను ఈరోజు శ్రావణ శనివారం ఏ విధంగా పిండి దీపారాధన చేసుకున్నాను అనేది నేను మీకు షేర్ చేసుకుంటాను. అయితే ఇప్పుడు మీకు వీడియోలో కనిపిస్తున్నది నిన్న ఈవినింగ్ శ్రావణ శుక్రవారం నేను ఈవినింగ్ మా ఫ్రెండ్ తను వరలక్ష్మి వ్రతం మొదటి వారమే చేసుకుంటున్నానని పిలిస్తే పేరంటానికి వెళ్తూ రెడీ అయ్యానండి. దానికోసం నేను ఇది కొత్త శారీనే, ఫ్లోరల్ ప్రింట్తో ఉన్న శారీ కట్టుకుని, నెక్ పీస్ ఏమో అది పగడాల కలర్లో ఉన్నాయి పూసలు, అలాగే పర్ల్స్ ముత్యాల్లాగా ఉన్నాయి. ఆ నెక్ పీస్ నాకు స్వాతి ప్రజెంట్ చేసింది. అది పెట్టుకొని నేనైతే పేరంటానికి వెళ్తున్నాను. అక్కడ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో అమ్మవారు ఎలా ఉన్నారో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. నేను వెళ్ళేసరికి ఆల్రెడీ పేరంటానికి వచ్చేసారు ఒక పది పదిహేను మంది వరకు. వాళ్ళందరూ లలితా సహస్రనామం చదువుతున్నారండి. నేను కూడా వెళ్ళిన తర్వాత వాళ్ళతో పాటు జాయిన్ అయ్యి లలితా సహస్రనామం అయితే చదివి తాంబూలం తీసుకున్నాను.
పంచయజ్ఞ ప్రియ పంచప్రేత మంచాదిసాయిని పంచమి పంచభూతేశి పంచసంఖ్యోపచారిణి శాశ్వతి శాశ్వతైశ్వర్య శర్మదా శంభుమోహిని ధరాధర సుధాధన్య ధర్మిణి ధర్మవర్ధిని లోకాతీత గుణాతీత సర్వాతీత సమాత్మిక మందూక కుసుమ ప్రఖ్య బాల లీలా వినోదిని సుమంగళి సుఖకరి సువేషాఢ్య సువాసిని.
ఒక అరగంట లోపు నేనైతే పేరంటాన్ని ముగించుకొని వచ్చేసానండి. అక్కడ చాలా రోజుల తర్వాత ఫ్రెండ్స్ అందరూ కలిశారు. ఇంకా స్కూల్స్ కదండి, ఎవరి పిల్లల బిజీ వాళ్ళది, ఎవరి ఆఫీస్ బిజీ వాళ్ళది. చాలా కాలమైంది కలవక. చాలా రోజుల తర్వాత అందరినీ ఒకసారి కలిసి ఒక ఐదు నిమిషాలు వాళ్ళతో మాట్లాడి తాంబూలం తీసుకొని అయితే వచ్చాను. ప్రతి ఇయరు తను అనురాధ గారు తాంబూలానికి పిలుస్తారు. తను అమ్మవారిని తయారు చేసుకుంటారనమాట. చాలా బాగున్నారు కదండి అమ్మవారు, నాకైతే చాలా బాగా నచ్చారు.
ఇంకా నేనైతే ఇంటికి వచ్చిన తర్వాత మా బాబు అప్పటికి హోంవర్క్ ఎండింగ్లో ఉన్నాడు. వాడికి డిన్నర్ పెట్టి మేము కూడా డిన్నర్ చేసేసాము. ఇది ఈరోజు శనివారం ఉదయము లంచ్ బాక్సులు అవి ప్రిపేర్ చేసి పెట్టి పంపించిన తర్వాత నా రొటీన్ పనులు కూడా చేసుకున్న తర్వాత నేను ఫ్రెష్ అయిపోయి పిండి దీపారాధన కోసం బియ్యం నానబెట్టుకుంటున్నా అండి. కాస్త అంటే ఒక పిరికెడన్ని బియ్యమే నానబెడతాను. ఎందుకంటే నాకు ఎప్పుడు పిండి దీపారాధన చేసుకున్నా ఒక్క ప్రమిదనే నేను పెట్టి చేసుకోవడం నాకు ఎన్నో సంవత్సరాల నుంచి అలవాటు. ఇప్పుడు నేను చూస్తున్నాను, చాలామంది దగ్గర వింటున్నాను కూడా ఏడు దీపాలు అని. అలాగే ఏడు పిండి దీపారాధన చేసుకునే పూజ కూడా ఉంటుందట. అది నేను ఎప్పుడు చేసుకోలేదు, కానీ ఈ పిండి దీపారాధన మాత్రం ఒక్క ప్రమిద వెలిగించి చేసుకోవడం నాకు అలవాటు. అయితే శ్రావణ శనివారంలో ఒక్క శనివారం ఈ పిండి దీపారాధన చేసుకున్న సంవత్సరంలో వచ్చే అన్ని శనివారాలు పిండి దీపారాధన చేసుకుంటే ఎంత ఫలితమో అంత ఫలితము ఈ ఒక్క శ్రావణ శనివారం చేసుకుంటే అంత ఫలితాన్ని ఇస్తుందంటారండి. అయితే ఈ పూజ నేను మొట్టమొదటిగా మా అమ్మ దగ్గర చూశాను. అది చాలా సంవత్సరాల క్రితం, మా పెద్దబాబు డెలివరీ టైంలో దాదాపు పదిహేడేళ్ల క్రితం మా అమ్మ ఈ పిండి దీపారాధన చేసుకున్నారు. అయితే అప్పుడు నాలుగు వారాలు చేసుకుంది అమ్మ. శ్రావణ మాసం కాదు, వేరే విడి మాసాల్లోనే దాదాపు ఎండాకాలం ఆ టైంలో చేసుకుందనమాట. అయితే నేను ఆ తర్వాత తర్వాత తెలుసుకున్నాను, నేను కూడా చేసుకున్నాను మామూలు నెలల్లో పిండి దీపారాధన. తర్వాత తెలుసుకుంది ఏంటంటే శ్రావణ మాసం శ్రావణ శనివారం ఇంకా శ్రేష్టము అని తెలుసుకుని శ్రావణ మాసంలో దాదాపు ఒక్కొక్కసారి నాలుగు శనివారాలు, ఒక్కొక్కసారి ఐదు శనివారాలు వస్తాయి కదా, దానిలో వీలైనన్ని శనివారాలు చేసుకోవడానికైతే ప్రయత్నం చేస్తాను. ఎప్పుడూ కూడా కనీసం ఒక్క శనివారం అయినా చేసుకుంటాను. మిగిలిన సంవత్సరం అంతా కూడా అప్పుడప్పుడు చేసుకుంటూ ఉంటాను. శ్రావణ మాసం మాత్రం ఒక శనివారం తప్పనిసరిగా చేసుకుంటాను. అయితే ఆ రోజు నేను ఇంకా భోజనం చెయ్యనండి. స్వామికి వెలిగించుకున్న ఈ పిండి ప్రమిదనే నేను ప్రసాదంగా తీసుకుంటాను. రాత్రికి టిఫిన్ చేసి టిఫిన్ చేస్తాను. అయితే ఇక్కడ నేను ఆ పిరికెడు బియ్యాన్ని అయితే నానబెట్టుకున్నాను. అంటే ఎందుకంటే చెప్పాను కదా దాన్ని ప్రసాదంగా తీసుకోవాలని. మరీ ఎక్కువ ఎక్కువ పెద్ద పెద్దవి చేస్తే కూడా దాన్ని ప్రసాదంగా తీసుకుంటాము లేదు అన్న దాంతో ఆ డౌట్ తోటి నేనైతే నార్మల్గా చిన్నదే చేసుకుంటాను, వేస్ట్ చేయకూడదు అనే ఉద్దేశంతో చిన్నదే చేసుకుంటాను. అందుకనే కాసిన బియ్యం నానబెట్టి ఒక ఇరవై నిమిషాలు అలాగా బియ్యం నానిన తర్వాత నీళ్లు వంపేసేసి ఒక శుభ్రమైన కాటన్ క్లాత్ మీద ఆ బియ్యాన్ని ఆరబెట్టానండి. ఆ బియ్యం ఆరేలోపు దానికి సరిపడా బెల్లాన్ని ఇలా కట్ చేసి పెట్టుకుంటున్నాను. బెల్లంతో చేస్తాను నేను. ఇంకా దీనికి మనం పాలు కానీ ఏమీ కలిపే పని ఉండదండి. బే బెల్లంలో వచ్చే తడి మనకి సరిపోతుంది. నేనైతే ఇలాగ చేస్తా అండి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చేస్తారు, ఒక్కొక్కళ్ళని ఫాలో అవుతూ ఉంటారు. నేనైతే ఇది మా అమ్మ చేసినప్పుడు చూశాను కదా, ఇంకా అన్ని సంవత్సరాలుగా నాకు ఇలా చేసుకోవడమే అలవాటు, ఇలాగే చేసుకుంటాను. అయితే ఇలా పిండి దీపం వెలిగించినప్పుడు మనం ఏదైనా అనుకుని ఏదైనా కోరిక అనుకుంటూ వెలిగిస్తారు. వెలిగించిన తర్వాత ఆ దీపం వెలుగుతున్నంతసేపు ఇంకా లేవరండి. వెంకటేశ్వర స్వామి వారికి సంబంధించినవి మనకు వచ్చినవి ఏదో ఒకటి చదువుకుంటూనే ఉంటాము. ఇంకా అన్నీ అయిపోయాయి, ఇంకేమీ నాకు తెలిసినవి లేవు అంటే మళ్ళీ రిపీటెడ్గా అవే చదువుతాం. కానీ దీప పిండి ప్రమిద కొండెక్కేంత వరకు అయితే చదువుకుంటూ ఉంటాము. నాకు అలా అలవాటు. మరి మీకు పిండి దీపారాధన చేసుకోవడం అలవాటు ఉంటే ఎలా చేసుకుంటారు అనేది మీరు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. నేనైతే ఇలాగ చేస్తా అండి. అయితే ఈ పిండి దీపారాధన కోసము బియ్యాన్ని ముందుగా మిక్సీ పట్టుకొని బియ్యం పిండి వస్తుంది కదా, ఇంకా ఇప్పుడు అందులోనే ఈ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న బెల్లాన్ని కూడా కలిపేసి ఒక్కసారి మనం మిక్సీ పట్టామంటే మంచిగా వస్తుందండి. అయితే స్వామివారిని, వెంకటేశ్వర స్వామివారిని అలంకార ప్రియుడు అంటాం కదండి. మనము స్వామివారికి ఎంత అలంకరిస్తే అంత స్వామివారు ఇష్టపడతారట. స్వామివారు ఇష్టపడటం కన్నా ముందు మనం తృప్తిగా అలంకరించుకోవాలి, తృప్తిగా పూజ చేసుకోవాలి. మన తృప్తిని చూసి త్వా స్వామివారు తృప్తి పడతారు అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే దేవుళ్ళు కొరత పడరు అసలు మనం చేసేదానికి. ఎందుకంటే వాళ్ళకి మనం అలంకరించవలసింది మన భక్తి అనేది నా అభిప్రాయం. మన భక్తితో వాళ్ళని అలంకరించాలి అని నేను అనుకుంటాను. అయితే నేను మాత్రం ఇక్కడ ఇదిగోండి ఇలా మెత్తగా చేసిన తర్వాత దీన్ని ఇప్పుడు ప్రమిద ఆకారంలో చేసుకుంటానండి. మంచిగా దగ్గరికి అనుకొని ఇదిగో ఇలా బెల్లం కరెక్ట్గా సరిపోతే మనకి ముద్ద చేయడానికి వస్తుంది. చూసారు కదా, పాలు నీళ్ళు అటువంటివి ఏమీ వేసుకోలేదు. చేస్తూ ఉంటే అదే వస్తుందండి.
అయితే ఈ పూజలు ఏవైనా చేసుకుంటున్నప్పుడు అవునా ఎవరైనా అడుగుతూ ఉంటారు కదా, చేస్తే మంచిదా అది ఇది అట్లా అంటూ ఉంటారు కదా. నాకు అనిపిస్తుంది ముందు మనం చేసుకోవాలి అని సంకల్పించుకొని శ్రద్ధ పెట్టి ధ్యాస పెట్టి భక్తితో చేసి మన భక్తినే స్వామికి అలంకరించి మనం శ్రద్ధగా చేసుకుంటే ఫలితం దానంతటా అదే వస్తుంది. ఇంకా ఫలితం సంగతి స్వామివారే చూసుకుంటారు. మనం చేయవలసిందల్లా ఏంటి అంటే నమ్మకంతో, విశ్వాసంతో, భక్తితో చేయడం అనేది నా అభిప్రాయం. ఇలాగా గిన్నెలో పెట్టుకున్నా అండి, కొద్దిగా లూజ్ అయినట్టుగా అనిపించింది, అందుకని వెడల్పుగా అవ్వకుండా ఉంటుంది ప్రమిద అని చెప్పి ఇలా గిన్నెలో పెట్టుకున్నాను. పెట్టుకుని వెంకటేశ్వర స్వామి వారి నామాన్ని ఈ గిన్నెకి అలంకరిస్తున్నాను. ఎప్పుడైనా సరే నేను ఈ పిండి ప్రమిదకి డైరెక్ట్గా ఇలా బొట్టు అవి నార్మల్గానే పెడతాను, కానీ బాగా ఎక్కువ అలంకారం అయితే చేయలేదండి కుంకుమతోటి. ఎందుకంటే నేను అది ప్రసాదంగా తీసుకుంటాను అన్నాను కదా, అంత కుంకుమ అవి అంటితే తీసుకోవడం ఇబ్బందిగా అనిపిస్తుంది అని నేను కొద్దిగానే అలంకరిస్తాను కుంకుమ అవి. ఇప్పుడేంటంటే ఈ చిన్న గిన్నెలో పెట్టుకున్నాను కాబట్టి ఆ ఇబ్బంది కూడా లేకుండా చక్కగా గిన్నెకే అలంకరించుకోవచ్చని ఇలా కాస్త పెద్దగా అలంకరిస్తున్నాను. అయితే నేనేం చేస్తా అంటే ఎప్పుడు ఈ పిండి దీపారాధన చేసుకున్నప్పుడల్లా స్వామివారివి అన్నమాచార్య కీర్తనలు నాకు వచ్చినవో లేదు గోవిందనామాలు తప్పనిసరిగా చదువుకుంటాను, అటువంటివి చదువుకుంటానండి. మళ్ళీ రిపీటెడ్గా రిపీటెడ్గా చదువుతూ ఉంటాను. అయితే ఈ పూజ నేను చేసుకోవడమే కాదు, ఒకసారి మా రెండో తోటి కోడలు కూడా చేసుకున్నారు. ఇలా నేను చెప్తే చేసుకున్నారు. తన తను కూడా ఏదైనా చెప్తే చేసుకుంటూ ఉంటారు తెలిస్తే. తను చేసుకోవడం కూడా నాకు బాగా గుర్తుంది. అప్పుడు ఏంటంటే ఇదిగోండి, నేను పువ్వొత్తి వెలిగించి జ్యోతిని వెలిగిస్తా అండి. చాలామంది ఏడు ఒత్తులు వెలిగిస్తారు అని అట్లా అంటారు. నేను ఎప్పుడు పువ్వొత్తే వెలిగించుకుంటాను. ఇప్పుడు అది చూస్తే నాకేం గుర్తొచ్చిందంటే తను ఒకసారి వెలిగిస్తే చాలా సేపు పాపం కూర్చున్నారు, గంటలు గంటలు కూర్చున్నారనమాట. పెద్ద దీపం పెద్ద ప్రమిద వెలిగించి చాలాసేపు కూర్చున్నారు. అయినా తృప్తిగానే చేసుకున్నారు తను పూజ. అది నాకు చాలా గుర్తుంది. అది జరిగి కూడా దాదాపు ఒక పది సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు నాకు ఆ పిండి ప్రమిదని చూసి అది గుర్తొచ్చింది. అయితే ఈ ప్రమిదని వెలిగించడానికి మనము ఆవు నూనె ఉపయోగిస్తాము. ఒకవేళ ఆవు నూనె అందుబాటులో లేకపోతే నువ్వుల నూనెతో కూడా వెలిగించుకోవచ్చు.
ఈ రెండు ప్రమిదలనేమో నేను దీపారాధనకి వాడుకోవడానికి అలంకరించుకుంటున్నా అండి. ఇక స్వామివారి దగ్గర నేను ఈరోజు గోవిందనామాలతో పాటు శ్రీనివాస కళ్యాణం కథ కూడా చదువుకున్నా అండి. శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద గోవింద హరి గోవింద గోకులనందన గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకులనందన గోవింద నందనందన గోవింద నవనిత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద గోవింద హరి గోవింద గోకులనందన గోవింద. ఇలా గోవిందనామాలు ఇంకా శ్రీనివాస కళ్యాణం కథ చదువుకున్నా అండి నేను. అలాగే స్వామివారికి ఇవాళ తులసి దళాలు అర్పించి చామంతి పూలతోటి స్వామివారిని అలంకరించుకున్నాను. స్వామివారికి తులసి దళాలు ప్రీతి అంటారు కదా, అందుకని స్వామివారికి ఈరోజు నేను తులసి దళాలతోటి అలంకరించుకున్నాను. ఇలా నేనైతే పూజ చేసుకున్నా అండి. ఇంకా సాయంత్రము దీపారాధన చేసుకుంటాను. ఇటువంటి ప్రత్యేకమైన పూజలు చేసుకున్నప్పుడు నేను సాయంత్రం దీపారాధన చేసుకుంటాను. నిత్య పూజకైతే సాయంత్రం దీపారాధన ఏం చెయ్యను, కానీ ప్రత్యేకమైన పూజలు చేసుకున్నప్పుడు మాత్రం తప్పనిసరిగా సాయంత్రం దీపారాధన చేసుకుంటాను. ఇదిగోండి, ఇది ఇక్కడ పిండి దీపం కొండెక్కింది కదా, కొండెక్కిన తర్వాత ఈ పిండి దీపాన్ని నేను ఈరోజు ప్రసాదంగా తీసుకుంటాను. రాత్రికి టిఫిన్ చేస్తానండి. నా పూజ అంతా అయ్యేసరికి రెండు బావైందండి టైము. ఇదిగో కాస్త ప్రసాదం తీసుకుని ఆ తర్వాత ఇంకా పొద్దుటి నుంచి నేను కనీసం మంచినీళ్ళు కూడా తాగలేదు. అంటే నాకు తాగాలని అనిపించలేదు, దాహం వేయలేదు, తాగలేదు అంతే తప్ప తాగకూడదు అని నేనేమనుకోలేదు. ఇప్పుడే కాసిని పాలు కలుపుకొని తాగుతున్నాను. అలాగే ఈరోజు నేను కింద పడుకుంటాను అన్నమాట. ఇది ఈరోజు పూజ అండి.